ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ సేవల్లో తాజాగా అంతరాయం కలిగింది. ప్రపంచవ్యాప్తంగా ఎక్స్ యూజర్లు ఇబ్బందులు పడ్డారు. మార్చి పదిన మూడుసార్లు సేవలు నిలిచిపోయాయి. అమెరికా, ఇండియా, యూకే, ఆస్ట్రేలియా, కెనడాల్లో ఎక్స్ సేవలకు అంతరాయం కలిగినట్లు నలభై వేల మంది యూజర్లు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై ఎక్స్ సీఈఓ ఎలన్ మస్క్ స్పందించారు. ఎక్స్ సేవల్లో అంతరాయానికి కారణం సైబర్ దాడేనని స్పష్టం చేశారు. భారీ స్థాయిలో సైబర్ దాడి జరిగిందని, దీని వెనుక ఉక్రెయిన్ హస్తం ఉన్నట్లు అనుమానిస్తున్నామని చెప్పారు. సైబర్ దాడికి పాల్పడిన దుండగుల ఐపీ అడ్రస్లు ఉక్రెయిన్ ప్రాంతానికి చెందినవేనని తెలిపారు. ఈ విషయంపై ఓ మీడియా సంస్థతో మాట్లాడుతూ ఎక్స్పై సైబర్ దాడి జరిగిందని, దీని వెనుక ఉక్రెయిన్ హస్తం ఉండొచ్చని అన్నారు. ప్రస్తుతానికి దీనిపై ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఐపీ అడ్రస్లు మాత్రం ఉక్రెయిన్ ప్రాంతానికి చెందినవేనని గుర్తించామని మస్క్ చెప్పారు. సోమవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ముందు ఎక్స్ డౌన్ అయిందని, ప్రపంచవ్యాప్తంగా యూజర్లకు ఈ సమస్య ఎదురైందని డౌన్ డిటెక్టర్ తెలిపింది. తర్వాత రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, ఆపై రాత్రి తొమ్మిది గంటలకు మళ్లీ సేవల్లో అంతరాయం ఏర్పడినట్లు చెప్పింది. ఎక్స్ యాప్ వాడుతున్న యూజర్లలో యాభై ఆరు శాతం మంది, వెబ్సైట్ వాడుతున్న వారిలో ముప్పై మూడు శాతం మంది యూజర్లు ఈ సమస్యను ఎదుర్కొన్నారని తెలిపింది.